ప్రార్థనా పత్రిక, మంగళవారం, 11/6/2024. సమయము వెనుక ఉన్న యూదా మతమును రక్షించుటకు ఉన్న శ్రమ. రెండవ తెస్సలోనికీయులకు 1:2. తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. బైబిల్లో ఉన్న నిజమైన సమాధానాలను మీరు ఎలా పొందగలరు? దేవుడు నిజమైన సమాధానాలు ఎప్పుడు ఇచ్చాడు? సువార్త మీ విధి గతిని, మీ స్థితిని మరియు మీ ఆధ్యాత్మిక డిఎన్ఏను మారుస్తుంది. మీరు రక్షించబడినందున కష్టాలు ఆశీర్వాదాలుగా ఉన్నవి, కానీ రక్షించబడని వారికి అవి నాశనానికి మార్గాలు. ఇంకా వ్యాధులు దేవుడు ఇచ్చిన ఆధ్యాత్మిక బలాన్ని అనుభవించే అవకాశాలు మరియు పేదరికం మొదటి నుండి ప్రారంభించే అవకాశం. కష్టాల మధ్య ఏడుగురు శేషము మరియు హెబ్రీ 11లో విశ్వాస వీరులు దేవుని గొప్ప ఆశీర్వాద ప్రణాళికను కనుగొన్నారు. ఆదిమ సంఘము యొక్క విశ్వాసులను ఎక్కువగా హింసించిన వ్యక్తులు బైబిల్ కలిగి ఉన్న యూదా ప్రజలు. అయితే వారు సువార్తను అర్థం చేసుకోనందున కాలం వెనుక ఉన్నారు. వారు ఎంచుకున్న ప్రజలు భావజాలంతో యేసును చంపిన యూదా ప్రజలు 70 ఏడీలో నాశనం చేయబడ్డారు. 313లో రోమా క్రైస్తవ మతాన్ని తన రాష్ట్ర మతంగా ప్రకటించింది. అయితే క్రైస్తవ మతాన్ని పీడించిన యూదుల సంతతి సంచార ప్రజలుగా మరియు చెదిరిపోయిన వారుగా ఉన్నారు. తరువాత అడాల్ఫ్ హిట్లర్ 6 మిలియన్ల యూదా ప్రజలను ఊచకోత కోశాడు. కష్టాలు మరియు బాధలు వచ్చినప్పుడు మీరు దేవుని ఆశీర్వాదం పొందాలి. అలా చేస్తే ఆ పరిస్థితులు అవకాశాలుగా మారతాయి. 1, ప్రపంచ సువార్థీకరణ చేయడానికి సువార్తను కలిగి ఉన్న 0.1% మందికి కష్టాలు అవకాశాలుగా ఉన్నాయి. ఆదికాండము 3:15ను పట్టుకున్న యోసేపు మరియు బలి యొక్క ఒడంబడికను పట్టుకున్న మోషే ద్వారా ప్రపంచం తలకిందులైంది. ఒడంబడికను ఆయుధంగా కలిగి బందీలుగా ఉన్న ముగ్గురు యువకులు ప్రపంచానికి సువార్త ప్రకటించారు. తెస్సలోనికలోని సంఘము పౌలు బోధించిన సువార్తను అందుకుంది మరియు విశ్వాసాన్ని, నిరీక్షణను మరియు ప్రేమలను ప్రపంచానికి వ్యాప్తి చేసింది. 2, కష్టాల్లో ఉన్న మాసిదోనియాను రక్షించిన spring board Alexander the great ఆక్రమించిన నగరం మరియు అతని భార్య పేరు తెసలోనికా మరియు అతను తన పేరు పెట్టుకున్న నగరం అలెగ్జాండ్రియా. అక్కడ త్రోయలో పౌలు తన జీవితంలో ఒక మలుపును ఎదుర్కొన్నాడు. పాత నిబంధన గ్రీకులోకి అనువదించబడిన తెస్సలోనికా the Septuagint మాసిదోనియాను రక్షించే మార్గంగా పౌలు చూశాడు. 3, ప్రతిక్రియ రోమాకు మార్గం. తెస్సలోనికలో పెద్ద వేడి నీటి బుగ్గలు, షిప్ యార్డ్లు మరియు తూర్పును రోమాతో కలిపే రహదారి ఉన్నాయి. తాను రోమాకు వెళుతున్నానని పౌలుకు నమ్మకం కలిగింది మరియు కష్టాల సమయంలో అతను రోమాను కూడా చూస్తానని మరియు కైసరు ఎదుట నిలబడతాననే సందేశాన్ని అందుకున్నాడు. అందుకే మీరు 24 గంటల ప్రార్థన చేసే శక్తిని కనుగొని అది అమలు చేయబడిందని నిర్ధారించుకోండి. కష్టాలు మరియు శ్రమలు వచ్చినప్పుడు మీరు భయపడకూడదు. బదులుగా మీరు దేవుని గొప్ప ప్రణాళిక మరియు ఖచ్చితమైన సమాధానాలను కనుగొని బాధలో ఉన్న వారిని రక్షించాలి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, కష్టాలను ఆశీర్వాదాలుగా చూడటానికి మరియు మీ సంపూర్ణ ప్రణాళిక చూడటానికి దయచేసి నా నేత్రములను తెరవండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.